Rangareddy జిల్లా అంబేద్కర్ నగర్ దమ్మాయిగూడ చెరువు డంపింగ్ యార్డు జవహర్ నగర్లోని ప్రభుత్వ భూమిలో వెలసిన ఫామ్ హౌస్ల నిర్మాణాలను హైడ్రా కమిషనర్ రంగనాథన్ పరిశీలించారు. దాదాపు నలభై ఐదు ఎకరాల చెరువులను కబ్జా చేసి కంపెనీ స్వలాభాల కోసం ఉపయోగిస్తుందన్న ఫిర్యాదుల మేరకు రంగనాథన్ పరిశీలించారు. అక్కడే ఉన్న మరో ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ నాలుగు వందల అరవై ఐదు, నాలుగు వందల అరవై ఆరు, నాలుగు వందల అరవై ఏడులో అక్రమ నిర్మాణాల వివరాలను town planning officer Kapra M R O Sucharitha Jawahar Nagar కమిషనర్ను అడిగి తెలుసుకున్నారు. విచారణ చేపట్టి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. రంగారెడ్డి జిల్లా దమ్మాయిగూడలో అక్రమంగా నిర్మించినటువంటి నిర్మాణాలకు సంబంధించి హైడ్రా కమిషనర్ రంగనాథన్ ఫోకస్ చేసినట్టు తెలుస్తుంది. దాదాపు నలభై ఐదు నిర్మాణాలు కూడా గుర్తించినట్టు అధికారులు చెప్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రవీణ్ లైవ్లో అందిస్తారు. ప్రవీణ్, చెరువులు అదేవిధంగా డంపింగ్ యార్డ్ ప్లేసెస్లో అక్రమ నిర్మాణాలకు సంబంధించి హైడ్రా కమిషనర్ రంగనాథన్ ఫోకస్ చేసినట్టు తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి?
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హైడ్రా సంచలనం రేపుతుందనే చెప్పాలి. అదేవిధంగా హైదరాబాద్లో కూడా ఎక్కడ చూసుకున్నా కానీ హైదరాబాద్లో ఖాళీ స్థలం కనబడితే చాలు కబ్జా చేస్తున్నారు కబ్జాకోరులు. అదేవిధంగా చెరువులు కుంటలు అనే విధంగా కాకుండా ఏ ఏ స్థలమైనా పర్లేదు కబ్జాలు చేస్తున్నారు. అదే క్రమం లోపల జవహర్ నగర్ పరిధి లోపల ఉండేటటువంటి దమ్మాయిగూడ చెరువుని ఏకంగా ఒక కంపెనీకి చెందినటువంటి ప్రముఖులందరూ కలిసేసి ఏకంగా డంపింగ్ యార్డ్ పేరుతోని కబ్జా చేయడం జరిగింది. ఆ కబ్జా చేసిన వివరాలు తెలుసుకున్నటువంటి ఇది ఎవరైతే ఆ కమిషనర్ ఉన్నారో కమిషనర్ అక్కడికి వెళ్ళేసి హైడ్రా కమిషనర్ రంగనాథ్ అక్కడ వెళ్ళేసి అది మొత్తం టోటల్గా కూడా అక్కడ పరిసరాలను అబ్జర్వేషన్ చేశారు. ఈ యొక్క అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులను అండ్ అనదర్ వన్ మున్సిపల్ అధికారులతో ఇద్దరితో కూడా సమావేశం ఏర్పాటు చేసేసి ఆ పరిసరాలను మొత్తం టోటల్గా తిరిగేసి ఎన్ని ఎకరాలు కబ్జాకు గురయ్యింది, ఎన్ని ఎంతకాలం నుండి కబ్జాకు గురయ్యారు ఇది అని టోటల్గా ఆ యొక్క ఆరా తీసినట్టు తెలిసింది. అయితే అక్కడే రెవెన్యూ అధికారి ఉన్నటువంటి తహసీల్దార్ని అండ్ అనదర్ వన్ జిహెచ్ఎంసీ అధికారులను అండ్ టౌన్ టౌన్ ప్లానింగ్ అధికారులను మొత్తం టోటల్గా అక్కడ తీసుకొని వెళ్ళేసి ఆ పరిసరాలని తనే స్వయంగా తన టీంతోని బయలుదేరి రంగనాథ్ ఈ హైడ్రా కమిషనర్ పరిశీలించారు. పరిశీలించిన పిమ్మట అక్కడ అధికారులకు కూడా కొన్ని సూచనలు చేశారు. మొత్తం టోటల్గా ఈ దానికి సంబంధించిన అన్ని వ్యవహారాలు ఏ విధంగా పర్మిషన్స్ ఇచ్చారు, ఎక్కడ చేశారు క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటామని కూడా చెప్పారు. అదేవిధంగా హైడ్రాకు హై పవర్ అనే వాదనలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. హైడ్రాకు టోటల్గా పవర్స్ గిట్ట ఇవ్వాలని, అన్ని పవర్స్ ఇవ్వాలని కూడా ఇప్పటి వరకు ఏదైతే రెవెన్యూ అధికారులు అండ్ అనదర్ వన్ జిహెచ్ఎంసీ అధికారులతోని ఏదైతే నోటీసులు వెళ్ళేవో ఆ నోటీసులను మొత్తం టోటల్గా కూడా హైడ్రా హైడ్రా అధికారులే ఇచ్చే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయని తెలుస్తుంది. అదేవిధంగా సమీక్ష కూడా నిర్వహించినట్టు సమాచారం కూడా వస్తుంది. అయితే సిఎస్ ఆధ్వర్యంలో ఒక సమీక్ష కూడా నిర్వహించారు. హైడ్రాకు మొత్తం టోటల్గా అన్ని పవర్స్ ఇచ్చేయాలి అని కూడా నిర్ణయిస్తారు. ఇప్పటి నుండి ఈ యొక్క అది మొత్తం టోటల్గా ఈ ప్రాసెస్ అధికారంలోకి వచ్చిన స్టార్ట్ అయిన తర్వాత హైడ్రా వాళ్ళు మొత్తమే హైడ్రా కమిషనర్ టీం మాత్రమే ఈ యొక్క నోటీసులను జారీ చేస్తుంది. నోటీసులను జారీ చేసేసి ఆ యొక్క తతంగం అంతా, దాన్ని కూల్చే తతంగం అంతా ఈ హైడ్రా కమిషనర్ తీసుకుంటుంది. కాబట్టి హైడ్రాకు అన్ని విధాలుగా ఆ పవర్స్ ఇచ్చే విధంగా ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. ఈ నేపథ్యంలో అక్రమార్కులు ఎవరైతే ఉన్నారో అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని చెప్పాలి. కబ్జాలు చేసినటువంటి ఏవైతే చెరువులు ఉన్నాయో ఆ చెరువులను అన్నింటినీ గిట ఈ యొక్క హైడ్రా చేతిలో ఆ చెరువుల లిస్టు కూడా ఉంది. ఇప్పటికే అరవై ఐదు చెరువుల లిస్టు హైడ్రా చేతిలో ఉంది. ఒక్కొక్కటిగా హైడ్రా కమిషనర్ స్వయంగా వెళ్ళేసి పరిశీలన చేస్తున్నారు. పరిశీలన చేసిన పిమ్మట అక్కడ ఉన్నటువంటి కబ్జాలు, నాలాలు ఏవైతే కబ్జాకు గురయ్యాయో వాటిని అన్నింటినీ తొలగించే కార్యక్రమాలు చేస్తున్నారు. దీంతో పాటుగానే హైడ్రాకు మద్దతు కూడా పెరుగుతుందని చెప్పాలి. హైడ్రాకు తెలంగాణ వ్యాప్తంగా మద్దతు పెరుగుతుంది. జిల్లాలో కూడా ఈ యొక్క హైడ్రా తర ఒక యంత్రాంగం మాకు కూడా కావాలనేది సామాన్య పౌరు పౌరుల నుంచి వాదనలు అయితే వినిపిస్తున్నాయి. ఆ దాన్ని అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కూడా ఒక అడుగు ముందుకేసేసి హైడ్రాకు ఫుల్ఫిల్ పవర్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో కూడా ఉంది. కాబట్టి ఒకవేళ హైడ్రాకు పవర్స్ ఇస్తే కనుక ఇక ఇక మిగిలిన చెరువులు మొత్తం టోటల్గా జిల్లాలో ఉండేటటువంటి, లేదంటే ట్రిపుల్ వన్ జీవో వరకు విస్తరిస్తారా, లేదంటే హైదరాబాద్ నగరంలోనే ఉంటుందా, లేదంటే జిల్లాకు మొన్ననే రీసెంట్గా సీఎం ఆదేశాలు కూడా జారీ చేశారు. అయితే ప్రతి జిల్లాలో కూడా హైదరాబాద్ ఒక యంత్రాంగం పనిచేస్తుంది అంటూ వచ్చిన నేపథ్యంలో ఆ విధంగా చేసేసారు.
Right right Praveen, thank you.